తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి SWECHA TV, freedom of voice.
Mudiraj బంధుమిత్రులందరికీ నమస్తే. ముదిరాజ్ సమాజం ఏ నాయకత్వాన్ని కోరుకుంటుంది? ముదిరాజు కులాన్ని నడిపించడానికి, ముదిరాజు యువతరాన్ని, ముదిరాజు సమాజాన్ని, ఆ సమాజ భవిష్యత్తుని అభివృద్ధి మార్గంలో నడిపించడానికి, మంచి మార్గంలో నడిపించడానికి ఏ నాయకత్వం కోరుకుంటుంది? ఒకసారి మీ అందరు నేను అడుగుతున్నా. పార్టీలకు అతీతంగా పనిచేసి కులం మెప్పు కోసం పనిచేసే నాయకత్వం కావాలా, లేకపోతే మన ఆత్మగౌరవాన్ని తీసుకెళ్లి మనకెంతో ద్రోహం చేసిన ఒక ముఖ్యమంత్రి దగ్గర తాకట్టు పెట్టడం కావాలా? నేను ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుల వారిని, ఆయనకు సహకరించే వాళ్ళని నేను సూటిగా అడుగుతున్నా. అయితే ఈరోజు ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. మీరు రవీంద్ర భారతిలో కేటీఆర్ ని పిలుచుకొని, ఇంకా టీఆర్ఎస్ నాయకులను పిలుచుకొని ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు చేస్తున్నారు. అయితే ఎందుకు పక్షపాతం చూపిస్తున్నారు మన కులం పైన? టీఆర్ఎస్ లో ఉండొచ్చు, బీజేపీలో ఉండొచ్చు, కాంగ్రెస్ లో ఉండొచ్చు, ఏ ఇతర పార్టీలో ఉన్నా కులం కులమే. కుల నాయకులందరినీ పిలుచుకోవాలి. టీఆర్ఎస్ లో ఉన్న వాళ్ళు మాత్రమే ముదిరాజులా? వేరే పార్టీలో ఉన్న వాళ్ళు ముదిరాజులు కాదా? కేవలం మీ పదవిని కాపాడుకోవడం కోసం, మీ రాజకీయ భవిష్యత్తు కోసం మీరు అధ్యక్ష పదవిలో కూర్చొని ఇట్లా ముదిరాజ్ సమాజాన్ని మొత్తం ఆ దొరల దగ్గర మన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడం ఏమాత్రం మంచిది కాదు. ఒకటే ఒక సూటిగా అడుగుతున్నా, మన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడానికి మీకు ఎవరిచ్చిరు హక్కు? ముదిరాజుల మెప్పు కోసం, ముదిరాజుల భవిష్యత్తు కోసం, ముదిరాజుల భావితరాల భవిష్యత్తు కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఏమి ఉద్ధరించిన పనులు చేసిరో ఒకసారి మాకు సూటిగా చెప్పాలి. ఈరోజు ముదిరాజ్ గ్రేటర్ హైదరాబాద్ నుంచి ఎందుకు మీరు పిలుపునియలేదు? ముదిరాజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి ఎందుకు పిలుపునియలేదు? బీజేపీలో ఉన్న వాళ్ళు ముదిరాజులు కాదా? కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళు ముదిరాజులు కాదా? టీఆర్ఎస్ లో ఉన్న వాళ్ళు టీఆర్ఎస్ సపోర్ట్ చేసే వాళ్ళే ముదిరాజులా? ఒకసారి మేము అందరం అడుగుతున్నాం. ఇప్పటికైనా ముదిరాజు సమాజం మేలుకోవాలి. పార్టీలకు తొత్తులుగా వ్యవహరించే వాళ్ళని ముదిరాజు రాష్ట్ర మహాసభకు అర్హులు కారని చెప్పేసి నా ఒక విజ్ఞప్తి. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి, అందరు సహకరించాలి, అందరు సపోర్ట్ గా ముందుకు రావాలి. ఇట్లా మన ఆత్మగౌరవాన్ని ఇంకా ఇంకా తాకట్టు పెట్టుకుపోతే పోయినంత వరకు మనం ఇంకా వెనుకపోతూనే ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఓటు బ్యాంక్ ఎవరికి ఉందంటే అది కేవలం మన ముదిరాజులకే. అయినా సరే మన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతున్నారు. దయచేసి మీరు అందరూ మేల్కోవాలి. ముఖ్యంగా మీ అందరికీ వివరించేది ఏంటంటే, ముదిరాజ్ సమాజం గత 50 సంవత్సరాల నుంచి అయినా సరే ఇంకా ముందుకు పోలేదు అంటే గతంలో నాయకత్వ లోపాలు. ఎవరైతే నాయకత్వం వహించిరో వాళ్ళందరూ పార్టీలకు తొత్తులుగా వ్యవహరించి కేవలం వాళ్ళ భవిష్యత్తు మాత్రమే చూసుకొని యావత్ ముదిరాజ్ సమాజాన్ని వెనక్కి నెట్టిరు. సరే, తెలంగాణ వచ్చిన తర్వాతనన్నా మనకు మంచి జరుగుతుందేమో, మన ముదిరాజ్ సమాజం మంచి మార్గంలో నడుస్తుందేమో, ముదిరాజ్ సమాజం అభివృద్ధి అవుతుందేమో అని చెప్పేసి మన అందరము ఆశపడితే ఇప్పుడు అంతకన్నా దారుణంగా నడుస్తుంది. కేవలం ముదిరాజ్ ఆత్మగౌరవాన్ని తీసుకెళ్లి ఎంపీ, ఎమ్మెల్సీ పోస్టుల కోసం తాకట్టు పెడుతున్న ఆత్మగౌరవాన్ని. పేర్లు చెప్తే బాగుండదని చెప్పేసి నేను మనని మనం కించపరచుకోవడం కరెక్ట్ కాదని చెప్పేసి మీకు అందరికి వివరిస్తున్నా. మీకు ముదిరాజుని ఓటు బ్యాంకును అడ్డం పెట్టకపోతే నాకు రాజకీయ భవిష్యత్తు ఉండదు, నన్ను కేసీఆర్, కేటీఆర్ నాకు దగ్గర రానియడు అని మీరు అనుకుంటే గినా అది మీ వ్యక్తిగతం, మాకు సంబంధం లేదు. ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షత మీరు మెయింటైన్ చేయడానికి చేత కాకపోతే, అన్ని పార్టీలో ఉన్న కుల నాయకులందరినీ, కుల పెద్దలందరినీ కలుపుకొని పోలేకపోతే మీరు తక్షణమే మీ యొక్క పదవికి రాజీనామా చేయండి. పార్టీలకు అతీతంగా ముదిరాజ్ సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళడానికే, నాయకత్వం వహించడానికే నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారు. ఒకసారి ఆలోచన చేయాలి. ముదిరాజ్ సమాజం మొత్తం ఒకసారి ఆలోచన చేయాలి. పార్టీలకు అతీతంగా కేవలం కుల భవిష్యత్తు గురించి పోరాడే వాళ్ళని మాత్రమే ఎన్నుకుందాం. అందరు కదం తొక్కి నడవండి. కులాన్ని తాకట్టు పెట్టే వాళ్ళందరినీ వాళ్ళ అంతుగిన చూద్దామని చెప్పేసి మీ అందరికి వివరిస్తున్నా. జై శ్రీరామ్.